తానా తానా దిర తొందర దిర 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 తానే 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 ధీంత ధీంత నదిర నవోదృతాన ధీంత ధీంత నదిర నవోదృత తదరి తారి తదియ నరిత నవత తదరి తారి తదియ నరిత నవత తదరి తారి తదియ నరిత నవత తదరి తారి
నేను భరతనాట్యం, కథకళి, కూచిపూడి అన్నీ నేర్చుకున్నాను. ఇప్పుడు తెలుగు భరతనాట్యం, కూచిపూడి, కథకళి అన్నీ నేర్చుకున్నాను. ఇప్పుడు కథక్ నేర్చుకోవాలనుంది. నా దగ్గర పేరా బాలు.
ఒరేయ్ ఒరేయ్, ఏమిట్రా మూగ భాష?
ఆమెకి అర్థమైంది, నీకు అర్థం కాలేదా? కథక్ కూడా నేర్చుకోవాలనుంది, నా దగ్గర డబ్బు లేదు, గురుగారికి సేవ చేసి రుణం తీర్చుకుంటానన్నాను. ఓకే అంది.
సరే పద. సరే, అట్టాగే మణిపూరి, భోజ్పురి, ఒడిస్సీ, అస్సాం బుస్సాం దుస్సాం గుస్సాం ఉన్నాయి, అవి కూడా నేర్చుకో. దాంతో జీవితం సరిపోతుంది. తొందరగా ఇంటికి వచ్చాడు.
బాలకృష్ణ, బాలకృష్ణ, ఏమిటి చీటి? ఏమిటో ఈ దయ్యప్రాత అర్థమై చావటం లేదు. అమ్మా సుమతి, ఇదేమిటో కాస్త చదివి చెప్పమ్మా.
దయచేసి అద్దె అడగవద్దు, అడిగితే ఆత్మహత్య చేసుకోవాల్సి ఉంటుంది.
ఏమిటి, నా ఇంట్లో ఉంటూ నా అద్దె కొడుతూ నన్నే ఆత్మహత్య చేసుకోమంటారా వాళ్ళు? నన్ను వాళ్ళు ఆత్మహత్య చేసేస్తుంటే నీకు నవ్వులాటగా ఉందిటే.
అది కాదు నాన్న, మనం అద్దె అడిగితే ఆత్మహత్య చేసుకోవాల్సి ఉంటుందని వాళ్ళు అంటున్నారు.
ఆహా, మరి అలా చదివాడవే, ఇలా కూడా బెదిరిస్తున్నారు మాట వాళ్ళు. ఇదిగో సుందోపు సుందరి గుమ్మంలో అడుగు పెట్టిన చెప్పేసి వాళ్ళు అమ్మి తుమ్మి తేల్చేస్తాను.
ఏమండి,
ఏమండి?
ఏమిటి నా కోసం ఎదురు చూస్తున్నారా?
అవును, ఆత్మహత్య చేసుకుంటే చూద్దామని.
ఏం చేయమంటారు, ఉద్యోగాలు లేవు. పోనీ ఇల్లు ఖాళీ చేసి పెడదామా అంటే ఇంతకంటే మంచి కొంప దొరకట్లేదు. ఒకవేళ దొరికినా ఆ ఇంటి వాళ్లకు మీలాంటి మంచి అమ్మాయిలు లేరు.
అమ్మాయి సుమతి, ఆ సుందోపు సుందులు వచ్చారా?
ఏమిటన్నా ఇంకా రాలేదు?
ఆ వచ్చిన అన్నీ చెప్పేసేసేసి ఆత్మహత్య చేసేస్తాను.
అలాగే.
ఆత్మహత్య.
సుందోపుసుందులు ఎవరు?
ఇంకెవరు? సుందోపులు మీరు, సుందులు వారు. వారెక్కడా?
కథకులో చేరాడు.
వాళ్ళ అమ్మగారు వచ్చారు. ఇంతవరకు ఆయన కోసం ఎదురు చూసి చూసి ఇప్పుడే స్టేషన్కి వెళ్ళారు.
ఇల్లు వాచిపోయేలా నువ్వు ఎంతసేపు చూసినా ఆ రైలు పట్టాలు రాతి స్తంభాలు కనిపిస్తాయి తప్ప రాడు వాడు రాడు.
నేను వచ్చినట్టు వాడికి తెలిసిందో లేదో.
తెలిస్తే మాత్రం తేలికుండద్దు. ఏ పంట కాలం పక్కన ఏ పాడు పంట గుళ్ళోనో నృత్యం చేస్తూ ఉంటాడు. సాధన రాడు వాడు రాడు. నువ్వెక్కు, రైలుకి వెళ్ళిపోతుంది, నువ్వెక్కు.
రే, నువ్వు సంపాదించి ఆవిడ్ని సుఖపెట్టాల్సింది పోయి ఈ వయసులో కూడా ఆవిడని కష్టపెడతావేరా?
బాలు, అబ్బాయి వచ్చాడు.
అమ్మా
ఎక్కు. నువ్వు పరిగెత్తి ఎక్కలేవు, నేను పట్టుకుని ఎక్కించను. నేను ఎలా ఉంది రాని ఏడుపు? ఎవరు కొన్నారు?
నేనే.
ఇదేమిటి ఇలా ఉంది?
మంచిదే, కింద పడు.
దిక్కు.
పర్లేదు బాబా, ఇంకా టైం ఉందిలే. ఒంట్లో బాగలేదని రాసేవి, ఇప్పుడు ఎలా ఉందమ్మా?
బాగానే ఉంది నాయన. బాబాయ్ గారు మందులు అవి ఇప్పించారు. నీ ఒంట్లో ఎలా ఉంటుందిరా? వేళకి పాళకి ఏమన్నా తింటున్నావా? నువ్వే వీడిని కాస్త కనిపెట్టి చూసుకోవాలి నాయన.
ఎవరూ చూడక్కర్లేదు, తాళాలు గజ్జలు చూసుకుంటాయి. అదిగో ఇలా వస్తున్నారు, ఎక్కు.
ఎక్కమ్మా, అమ్మని జాగ్రత్తగా.
ఉత్తరాలు రాస్తూ ఉండు.
బాలు, ఈ పాతిక రూపాయలు తీసుకో.
ఎందుకమ్మా వద్దంటే?
పర్వాలేదు, ఏమన్నా కొనుక్కో నాయనా.
ఇక వచ్చి కూర్చో.
నువ్వు కూర్చోమ్మా.
నువ్వు ఉండవా?
రే, ఆవిడ కష్టపడి సంపాదించింది తీసుకోవడానికి సిగ్గులేదట్రా?
అమ్మా అమ్మా, ఈ డబ్బు ఉంచు.
అదేమిట్రా, ఏమన్నా కొనుక్కోక
వద్దు, నాలుగు రోజుల్లో నేను డబ్బు పంపిస్తాను. మంచి చీర ఏదైనా కొనుక్కో.
నాయనా.
ఏం బాబాయ్, ఉత్తరాలు రాస్తూ ఉండండి, అమ్మని జాగ్రత్తగా చూసుకోండి.
బాలు
అమ్మా మర్చిపోకు. అదా ఆ ఉద్యోగం ఏదో చెప్పు, చేస్తాను.
సార్, మీకోసం బాలకృష్ణ గారు వచ్చారు,
రమ్మను.
రండి.
రారా. నమస్కారం అండి. నేను మీతో చెప్పాను చూడండి సార్, బాలు అని. తనే ఇవాళ నూటికి డెబ్బై సినిమాలకి వీరే డాన్స్ డైరెక్టర్ గారు చిత్తరంజన్ గారని.
నమస్కారం.
మా వాడికి భరతనాట్యం, కూచిపూడి, కథ.
గీత, డైరెక్టర్ గారికి ఫోన్ చేసి మొదట్లో ఏ పాట కనుక్కో.
సార్
ఏమిటన్నారు?
మా వాడికి భరతనాట్యం, కూచిపూడి.
మైకేల్, కమాన్ కమాన్, మంచిదేనా స్టఫ్?
ఎస్ సార్, అచ్చా మాల్ హై, షిప్ సే లాయా హూం.
My చార్ దిన్ ఇదర్ ఔర్ దో బాటిల్ ఆఫ్ జావ్. ఏమిటన్నారు?
మా వాడికి భరతనాట్యం, కూచిపూడి, కథ.
ఏమన్నారు గీత?
ఫస్ట్ డ్యూట్ సాంగే తీస్తారట,
అయితే ఒకసారి విని రఫ్తో కంపోజ్ చేయి, నేను తర్వాత చూస్తాను. ఏమిటన్నారు?
మా వాడికి భరతనాట్యం, కూచిపూడి. మా వాడికి భరతనాట్యం, కూచిపూడి, కథకళి వచ్చండి. కథ కూడా నేర్చుకుంటున్నాడు. మీ దగ్గర పనిచేస్తే వాడికి కొంత ఆర్థికంగానూ ఉపయోగపడుతుంది, అనుభవం వస్తుంది.
గీత, ఈ కుర్రాడు డాన్సర్ అట, చూద్దాం.
బాలకృష్ణ అండి.
పాట ఒకసారి వేసి వినండి, నేర్చుకోండి ఎలా కంపోజ్ చేయాలో నేర్చుకోండి. మైకేల్, మైకేల్,
వస్తాను రా. మా వాడిని జాగ్రత్త చూసుకోండి.
మైకేల్,
విందామా?
వస్తాను సార్.
వేల గోపెమ్మల మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే.
హలో
రండి డైరెక్టర్ గారు, రండి రండి. మాలచ్చానాయి.
లొకేషన్స్ అవి ఫిక్స్ అయిపోయాయి, మరి మీ చేతుల్లో ఉంది ఆ స్టెప్స్, ఆ మూమెంట్స్.
Don't worry director సాబ్, పాట అద్దరిపోతుంది చూడండి. రాత్రంతా దాని మీద కూర్చున్నాను నేను, వెతుకు ముట్టుకుంటే ఒట్టు.
మరి అయితే ఒకసారి చూసేద్దాం, షార్ట్స్ డివైడ్ చేసుకోవాలి కదా.
ఎప్పుడు ఎందుకు ఇప్పుడు చూసేసుకుందాం. నేను కంపోజ్ చేసింది గుర్తుందా?
గుర్తుంది సార్.
తప్పు వస్తే చెప్తాలే. ఏమిటిది ఏమిటిది ఏమిటి నువ్వు చేస్తున్నది?
మంచి పాట, మంచి సాహిత్యం కదా అని.
అలాగని కళాఖండాలు తీస్తామంటయ్యా ఇంత మంచి పాటని కూనీ చేస్తూ?
లేదండి, వీడు సొంత పైత్యం ఉపయోగించేస్తున్నాడు, వీడి ఇష్టం వచ్చినాడు చేసేస్తున్నాడు.
అదే మన డైరెక్టర్ గారు కంగారు పడిపోతున్నారు. మన పిక్చర్ లో టాప్ హీరో హీరోయిన్లు ఉందన్న మంచి స్టెప్స్ అవి లేకుండా ఏమిట్రా నాటు అని.
చెప్పాగా, నేను కంపోజ్ చేసింది వేరు, వీడు చేస్తున్నది వేరు. శాస్త్రీయ నృత్యం నేర్చుకున్న వాళ్ళని పెట్టుకుంటే ఇదిగో ఇట్టాగే మీ పరువు నా పరువు మన టాప్ స్టార్స్ పరువు తీసి పారేస్తారు.
అసలే మంది ప్రెస్టీజియస్ సినిమా, ఒక్క క్లబ్ డాన్స్ కూడా లేదు. ఈ ఒక్క పాటైనా.
వద్దు, కంగారు పడద్దు. అది మనసులో పెట్టుకునే కంపోజ్ చేశాను. ఎలా కంపోజ్ చేశాను గుర్తుందా? చేసి చూపించనా?
హీరో హీరోయిన్ పాత్రలు పవిత్రమైన పాత్రలు కదా అని నేను.
పాత్రలు ఔచిత్యాలు మనకెందుకయ్యా? ఇది box office cinema, top stars, డ్యూయెట్లు, ఊటీలు, కొడైకెనాళ్ళు, స్టెప్పులు స్టెప్పులయ్యా.
స్టెప్పులు కావాలయ్యా.
ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ ఏమిటి? హీరో హీరోయిన్లు, స్టెప్పులు స్టెప్పులు.
హీరో లేకుండా హీరోయిన్ రెండు ఆవృతాలు సోలోగా.
ఆవులా ఆవులు ఆంబోతులు ఎందుకు సార్, టాప్ స్టార్స్ ఉండగా.
ఆవృతాలండి, ఆవు గేదెలంట.
అవునవును.
బాలు ముందు టింగ్ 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 ఉంది కదా, హీరో వెనక హీరోయిన్, హీరోయిన్ వెనక హీరో. అమ్మాయిని ఇలా చెట్టు చాటి తీసుకొస్తాడు, మీది మీదకి వస్తాడు. Ding dong ding ding dong ding ding dong ding ding dong ding. Tilt up camera. కింద జరుగుతుంది పైన చూపిస్తాం, కిందే ఉంది పైన చూడండి, చెట్టు చూపిస్తాం.
బ్రహ్మాండం. నోట్ చేసుకో, నోట్ చేసుకో.
తర్వాత తర్వాత తర్వాత
అమ్మా, ఇలా డాన్స్ చేస్తే హిట్.
అప్పుడేమైందండి చూడండి స్క్రీన్ మీద పూల వర్షం, కనక వర్షం, మొత్తం ఇండస్ట్రీ అంతా తెలుసుకోవాలి డాన్స్ పాటలు ఎలా తీయాలో.
బాలు, రేయ్ బాలు, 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 నీకేమైనా పిచ్చి పట్టిందా? పిచ్చికి వెర్రికి కూడా ఒక హద్దుండాలరా. నడి రోడ్డు మీద అలా పూనకం వచ్చిన వాళ్ళ చేస్తూ ఉంటే నలుగురు ఏమనుకుంటారు?
మంచి పాట మంచి సాహిత్యం కాదా అని బాగా చేసి చూపిస్తే అది కాదని నాశనం చేస్తారా?
మంచి చెడ్డలు బాగోగులు వాళ్ళకి తెలియవా? లక్షలు ఖర్చు పెట్టేవాళ్ళు, లక్షలు ఇచ్చి పెట్టుకున్న యాక్టర్స్, ఏది కావాలో చూసుకోవాల్సింది వాళ్ళు. మధ్యలో నీకేంటి?
నేనే కదా చేసి చూపించింది. ఒళ్ళు మండిపోయి పిచ్చి గంతులు బూతు మూముట్లు చేసి చూపిస్తే అదే బాగుందని ఫెంటాస్టిక్ ఓ ఊ చియర్స్ చియర్స్ అంటూ.
అసలు ఇంత పెద్ద బిరుదులు పేరున్న యాక్టర్సు ఈ పోలీస్ కవాతులు కామక్రీటలు చేయటానికి సిగ్గేదిరా?
నోరు మూసుకుని కాస్త పేరొచ్చేదాకా అణిగి మణిగి వాళ్ళు చెప్పినట్టు చెయ్యి.
ఇక వాడు మొహం చూడను. ఇరవై నాలుగు గంటలు విస్కీలో మునిగి తేలేవాడు. ఒరే ఉద్యోగం ఇప్పించరా అంటే వాడి దగ్గరికి తీసుకెళ్ళాడు నువ్వేషు. పెద్ద మాస్టర్ గురు తాగుబోతు తాగు. ఇల్లు వచ్చిందా? నువ్వు ఎందుకు వచ్చావు వదినా?
ఇందా,
నేను ఎక్కువగా ఏం తాగలేదు.
నేనేం అడగలేదే, తీసుకో.
Mummy mummy, ఇది
Rama,
Good morning aunty.
చూడు. Kishore అది చూపించు.
ఏం బాబు బాగున్నావా?
బాగున్నాను.
ఈ చదువు.
ఏమిటి శైలు చిన్నపిల్లలాగా?
ఒక్క నిమిషం చిన్న పాప అయినా అనుకో చదువు మమ్మీ.
నాట్యమయి కుమారి శైలజ. నువ్వే చప్పట్లు కొడుతున్నావా?
అసలు నువ్వేం మాట్లాడవేమిటి?
కాస్త మంచినీళ్ళు ఇస్తారా ఆంటీ? ముందు మాట్లాడతాను. మీరు కూడా మాతో పాటు హైదరాబాద్ వచ్చిండాల్సిందా ఆంటీ? ఏం జనం, ఎంత అప్లాజు, ఏం శైలు.
అప్పుడే ఈ బిరుదులు సన్మానాలు ఏమిటయ్యా?
మమ్మీ మమ్మీ
ఇంకా ఓనామాలు కూడా నేర్చుకుంది.
thank you.
ఆ దిష్టి తగులుతుందని మీరు అలాగే అంటారులేండి. ఇంత చిన్న వయసులోనే యారా లావా శేషాసహాలు నేర్చేసుకుందని పేపర్లన్నీ ఎంత పొగిడేసినాయో. ఏం శైలు?
ప్రద్దానికి నన్ను అడుగుతావేమిటి? మనమేదో అబద్ధాలు ఆడుతున్నట్టు.
ఆంటీ, నేను ఎప్పుడైనా అబద్ధాలు ఆడానా? కావాలంటే పేపర్లు చూడండి, మీకే తెలుస్తుంది.
ఇంకా ఉన్నాయా? మమ్మీ, కిషోర్ వాళ్ళ నాన్నగారు నీతో ఏమిటో మాట్లాడాలట.
ఏమిటట?
ఏమిటో మరి, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు మాట్లాడుకోవాల్సిందేమో, చిన్నపిల్లలం మాతో చెప్తారా ఏమిటి?
అసలు పంచభూతములు అనగా భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అని కూడా తెలియకుండా పంచభూతములు ముఖ పంచకమైన చరణంలో పంచభూతాలు అంటే భూతాలు దెయ్యాలు అని అర్థం వచ్చేట్టుగా ఏమైనా చేసావా?
ఆ పేపర్ ఇందులోకి ఎలా వచ్చింది?
చేసావా అని
వాడెవడు ఫూల్ మమ్మీ, వాడొక్కడు అలా రాశాడు. కిషోర్ పిలిచి చెడామడా వాయించాడు రాసుకెళ్ళి.
బాలు.
వాడే బాలకృష్ణ భాగవతారని. ఇది కథక్కు, ఇది భరతనాట్యం, ఇది కథకళి. అన్ని వాడికొక్కడికే వచ్చినట్లు పెద్ద గొప్ప చేసి చూపించాలనుకున్నాడు పిచ్చి తండ్రి.
పేరేమిటన్నావు?
బాలకృష్ణ.
బాలకృష్ణ. అన్ని డాన్సులు చేసి చూపించాడా?
ఆ చిన్నప్పుడైతే నేర్చుకునే ఉంటాళ్లే పాపం. అసలు చూపించడానికి మనిషి నిలబడితేగా ఒకటే తూలిపోవటం. పచ్చి తాగుబోతు. చిచ్చి. అసలు ఎందుకు మమ్మీ అంత సీరియస్ గా అడుగుతున్నావు? అతను అలా రాసినందుక?
అతను అక్కడే ఉన్నాడా?
మేం చూసినప్పుడు ఇంకా బతికే ఉన్నాళ్లే పాపం. కానీ వాడి గురించి మేము విన్నదంతా నిజమైతే ఈ పాటికి బాలకం కూడా అలాగే ఉంది.
నా ఫ్రెండ్ని ఉద్యోగంలో నుంచి తీసేస్తారా? Call the manager, call the manager. రెండు తప్పులు. He has done two mistakes. Number one, మహాకవి, great poet, genius Raghu, my friend, my father, my my god. అలాంటి మహాకవికి ప్రూఫ్ రీడర్ ఉద్యోగం ఇచ్చేది, that is number one mistake. Number two, number two ఆ ఉద్యోగంలో నుంచి కూడా తీసేస్తారా? Proprietor, that is proprietor, I want to talk to him. Excuse me. Hello, hello, Balu, operator, I want the proprietor, Raghu's friend. రెండు తప్పులమ్మా. Yes done two two mistakes,
Balu, Balu, ఏమిటది? నా మాట విను. ఏమిటి న్యూసెన్స్ ఇక్కడ? పద, నువ్వు బయట పద, నువ్వు బయట పదవయ్యా. నా మాట విను, బయట పదవయ్యా, నువ్వు బయట పద.
two mistakes, రెండు తప్పులు you done.
ఏమిటది?
వన్, మహాకవి నా ఫ్రెండ్ రఘు ప్రూఫ్ రీడర్. పంచేంద్రియాలనే కాదు ప్రపంచాన్నే రాయిలా నిలిపేవాడు ఋషి, రాయిలా పడి ఉన్న ప్రపంచాన్ని అహల్యగా మలిచేవాడు మనిషి. Written by my friend Raghu, great poet అయ్యా, గ్రేట్ పోయట్. ప్రూఫ్ ప్రూఫ్ రీడర్ నా ఫ్రెండ్ని ఉద్యోగం తీసేస్తారా?
ఏమిట్రా ఇది?
ఉండరా.
I'm sorry sir.
వీడు రెండు మిస్టేకులు చేశాడు రా.
సర్లేరా, రారా.
ఉండరా ఉండరా ఉండరా. ఫస్ట్ మిస్టేక్ కి రఘు కాలు పట్టుకుని సెకండ్ మిస్టేక్ కి రఘుని ఎడిటర్ చేయాలరా.
సర్లే పట్టరా, చేస్తారులేరా.
నీకోసమే మాట్లాడుతున్నా. రే, రెండు తప్పులు చేశాడు రా.
సర్లేరా, చేస్తే చేశాడులే,
నిన్ను ఎడిటర్ను చేయాలని చెప్తే ఉండరా.
చేస్తారు రారా.
రే
బాలు, బాలు, ఏమిట్రా ఏమైంది? నొప్పిగా ఉందా? ఎక్కడా బాలు?
ఎవరు అది వాడి దగ్గర ఉండరా ఉండరా.
బాగా నొప్పిగా ఉందా? రే రే రారా, డాక్టర్ దగ్గరికి వెళ్దాం.
వాడు రెండు తప్పులు చేశాడు.
సర్లేరా.
Two mistakes.
Excuse me, అతను మీకేమవుతారు?
Why sir,
Is he an alcoholic?
anything serious?
అతని లివర్ పూర్తిగా పాడైపోయింది. ఈ తాగుడు మానకపోతే బ్రతకడం కష్టం. I'm just coming over this. Please warning.
Balakrishna అమ్మా, ఐసి.
అవునండి.
మొన్న ఈ మధ్య మా పేపర్లో కూడా ఓ రివ్యూ రాసి రబస్ చేశాడు బాలు.
అవునండి.
ఐసి. తెలీదమ్మా ఎక్కడుంటాడు?
అది కాదండి, నేను ఆయన కోసం
Sir not now, not now.
నేను ఆయన కోసం అంత దూరం నుంచి వచ్చాను. ఆయన ఎలాగైనా కలుసుకోవాలి.
అతను ఇంకా బతుకున్నాడంటే ఆశ్చర్యపడాలమ్మా. పచ్చి తాగుబోతు కదా, ఆ మైకంలో రోడ్డు మీద ఎలా కింద పడచ్చు.
ప్లీజ్
ఏ బస్
ఆయన గురించి కొంచెం ఎలాగైనా వాకప్ చేసి ఆయన అడ్రస్ నాకు తెలియపరచాలి. నేను ఈ హోటల్లో ఉంటున్నాను.
room number two zero nine.
Two zero nine.